మన దేశ స్వాతంత్రం కొరకు ఎందరో ఉద్యమకారులు, ఎందరో స్వాతంత్ర సమరయోధులు అనేక పోరాటాలు జరిపి, అనేక ఉద్యమాలు నిర్వహించి ఈ యొక్క స్వాతంత్రం అనేది మన దేశానికి తీసుకొని రావడం నిజంగా చాలా గర్వకారణంగా చెప్పవచ్చు. అయితే అందులో మనకు ఒక ముఖ్యమైనటువంటి మూల కారణం వందే మాతర గేయం. ఈ వందే మాతర గేయం అనేది 1838 జూన్ 27న జన్మించినటువంటి మన బెంగాల్ ప్రాంతానికి చెందినటువంటి ఈ వందే మాతర గీత రచయిత బంకిం చంద్ర చటర్జీ గారు. అతనికి యాక్చువల్ అతని పేరు బంకిం చంద్ర చటోపాధ్యాయ. కానీ బ్రిటిష్ వాళ్ళకి అంటే వారికి ఆ యొక్క పేరు పిలవడానికి రాక వారు చటర్జీగా పెట్టడం జరిగింది, బంకిం చంద్ర చటర్జీగా. సో వారు రాసినటువంటి గీతం 1876లో దాన్ని రచిస్తే 1882లో ఆనందమఠ్ అనే నవలలో దాన్ని పొందుపరచడం జరిగింది. ఈ విధంగా వారు ఏదైతే ఒక వందే మాతర గేయాన్ని, గీతాన్ని ఏదైతే వాళ్ళు రాశారో అందులో ఉన్నటువంటి ఒక రెండు చరణాలను ఈ జాతీయ గీతంగా మన ప్రభుత్వం ఆమోదించడం జరిగింది మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత. అయితే దీంట్లో ఈ 150 సంవత్సరాలు అంటే 1876లో ఎప్పుడైతే వారు ఆ యొక్క గీతాన్ని రాశారో ఆ గేయాన్ని, అది మరి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆదేశాల ప్రకారం అన్ని విద్యా సంస్థల్లో కానీ ఇంకా ఎక్కడైనా ముఖ్యమైనటువంటి స్థలాలలో మరి ఈ యొక్క వందే మాతర గేయ ఆలాపన చేయడం అనేది నిజంగా మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఇది దేశభక్తి ఒక నిదర్శనంగా మనం చెప్పొచ్చు. ఈ యొక్క వందే మాతర గేయం ఏదైతే ఉందో, వందే మాతరం అని అనగానే బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో గుబులు పట్టించే విధంగా మన యొక్క ఉద్యమకారులందరికీ వాళ్ళలో ఒక స్ఫూర్తిని నింపే విధంగా ఉన్నది అది వందే మాతర గీతం. అలాంటి వందే మాతర గీతాన్ని బ్రిటిష్ వాళ్ళు యాక్చువల్గా దాన్ని పాడొద్దని చెప్పి అది పాడిన వాళ్ళను జైల్లో కూడా పెట్టడం అనేది జరిగింది ఆ రోజుల స్వాతంత్ర ఉద్యమ సమయంలో. దాన్ని వాళ్ళు బహిష్కరించడం జరిగింది, అది పాడకూడదని. కానీ మన వాళ్ళు భారతీయులంతా కూడా చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఆ యొక్క నినాదంతోనే మన దేశానికి స్వాతంత్రం అవడానికి ఒక గొప్ప కారణంగా మనం చెప్పొచ్చు.
అలాంటి యొక్క ఉద్యమం, అలాంటి యొక్క గేయం ఏదైతే ఉందో ఈరోజు నిజంగా 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అది నిర్వహించుకుంటున్నామంటే, వందే మాతరం అనగానే వందే అంటే వందనం, మాతరంటే తల్లికి, అంటే తల్లికి వందనము, మన భారత మాతకు వందనము. ఇది మనలో ఉన్న ఐక్యతకు, మనలో ఉన్న ధైర్యానికి, మనలో ఉన్న దేశభక్తికి ఒక గొప్ప వరంగా దీన్ని కూడా మనం చెప్పవచ్చు. సో ఇలాంటి యొక్క గేయం ఏదైతే ఉందో ఆ గేయం అందరి లోపల ఈరోజు ఒక స్ఫూర్తిని, ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచిపోయింది. అది అంటే మన దేశం ఆ యొక్క స్వాతంత్ర సంపాదన కొరకు చేసిన ప్రయత్నాలు, ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఐక్యతతో ముందుకెళ్ళడం, ఈ 2025 ఈ నవంబర్ 7న ఇది జరుపుకోవడం అనేది నిజంగా మనం ఎంతో సంతోషించదగ్గ విషయంగా మనందరం చెప్పొచ్చు. ఇది నిజంగా చాలా చాలా గొప్పనైనటువంటి విషయంగా మన భారతీయులందరూ గుర్తించాలి. ఇప్పుడున్న యువత ఏదైతే ఉందో ఆ యువత దీన్ని ఒక మంచి స్ఫూర్తిగా తీసుకొని, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఇలాంటి వాటికి మనము ఎప్పుడు కూడా నిర్వహించుకుంటూ అందరికీ తెలిసే విధంగా మనం ఎప్పటికప్పుడు ఈ దేశం, మన దేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది, ఎలా సంపాదించుకున్నాం, ఎంతోమంది తమ యొక్క ప్రాణాలు త్యాగం చేశారు, ఇవన్నీ కూడా ఒకసారి చరిత్ర మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులకు ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తి అనేది విద్యార్థులకు అందరికీ కూడా తెలిసి ఉండాలి తప్పనిసరిగా. ఇది ఎందుకు అంటే అది మనము చేసుకున్నటువంటి ఒక గొప్ప ఘనతగా మనం చెప్పొచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఎందుకు 150 ఏళ్ళ చరిత్ర అనేది ఏ విధంగా ఉందో మనం తెలుసుకోవాలి.